లైవ్ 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 చూడు, లైవ్ లైవ్ చూడు.
మేడం కూర్చున్నారు, కూర్చున్నారు. ఇప్పుడు పోయేటోళ్ళు వస్తుంటారే వాన.
ఏ చూడరా రా రే
ఏం వాడరా ఇది?
జాతి
కానీ దాని మీద దాని దాని పంట పొలాలకి ఎక్కడెక్కడ కుమ్ము పాప ఆ ముసలామె నడుచుకుంటూ వస్తాను.
ఫుల్ చాలా వర్షం పడుతుంది దేవకా కాడ. ప్లీజ్ దయచేసి బయటికి వెళ్ళకండి, వర్షానికి దారుణం.
పాపం ముసలానికి ఏమైనా అక్కడ నడుచుకుంటూ వస్తాను. నీడనా?
అవసరం ఏముంది ఆమెకు నడుచుకుంటా తా నానుకుంటా పోతానికి?
నేను అదే అంటున్నా, నడుచుకుంటూ నానుకుంటా పోతాను. ఘోరం
ఆ?
ఘోరమైన వాన. ఏ వీటికి వాన వస్తుంది?
ఎక్కడ ఎక్కడ
ఏ వీటికి ఇది అంత సెగ కూడా కాకపోతే
మేఘనాథ్ పువ్వు అట.
తీయను వీడియో తీయవు
వర్షాన్ని తీస్తారా?
అరే పోరా, డ్యాన్స్ చేయపోరా, డ్యాన్స్ చేయపోరా, రీల్ చేద్దాం ఒకటి.
వాననేదిరా.
వాన సాంగ్ ఉంటుంది చూడు, కొంచెం లైట్గా ఉన్నప్పుడు తీయాలి.
స్వాతిలో ముత్యమంత ముద్దులా కుముద్దులా పాట వచ్చాడు పో చేపో.
అది కాదు ఆ సాంగ్
వాన వాన వెన్నెల వాన పాట కదా.
ఈ పాట సాంగ్ ఎందుకంటే అప్పుడాల దూరం
వెంకన్న గారు, ఎందుకు పడుతుంది ఈ వర్షం?
చెప్పండి.
ఎందుకు పడుతుంది?
పండేక ఏ పత్తి చేలకు నష్టమే, వచ్చేళ్ళకు నష్టమే, దేనికి నష్టమే ఇది.
ఈ ప పత్తి చేనులకు నష్టపోను, పత్తి చేనుల వాళ్ళకి నష్టపోవుడే కాదు.
మాలాంటి బతుకుటోళ్ళకు కూడా నష్టమే ఇది.
మీ బండి నడుపుతోళ్ళకు కూడా కిరాయిలు రావా?
నేను నిన్న నిన్న మొన్న మధ్య లోన్ వెళ్ళే, ఇక మళ్ళీ నాలుగు రోజుల దాకా మళ్ళీ కరువు కాలమే.
ఏ, నీ డీ నీ డీసీఎం కూడా కిరాయి రాదా?
ఇక ఏం రాదు ఇప్పుడు, ఏం రాదు.
ఆ,
నాలుగు రోజులు ఇప్పుడు నాలుగు ట్రిప్పులు వేసిన వచ్చిన కథ వర్షం వస్తుంది. రేపు పొద్దుగాల కొంటూ అడిగితే ఏమంటాడు, ఫుల్ వర్షం పడదు వద్దురా అంటాడు.
ఆ.
ఇక అంతే సంగతులు. మళ్ళీ మళ్ళీ వారం రోజులు ఇంటికాడ ఉండవలసిందే.
ఇక్కడ ఉందా ఇక్కడ ఉందా వర్షం? వర్షం ఇక్కడ ఉందా ఇంకేదన్నా ఉందా?
ఈ పత్తి పత్తి చేర పోయిన వాళ్ళు కూడా.
పత్తి కూడా అంతే. ఇప్పుడు పత్తి రేటు నాకు ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకోరు.
ఆ.
సేమ్ అంతే ఉంటుంది. ఇక పత్తి రేటు అటు ఇటు. ఇప్పుడు ఈ వర్షం కాబట్టి పత్తులు కూడా ఎవరు కొనరు.
మళ్ళీ ఇప్పుడు ఈ వర్షానికి ఆ, అసలు ఆహా, పత్తి చేనులు కూడా ఏరరాదు, పచ్చిగా ఉంటుంది.
బండి బయటికి వెళ్ళలేదు. పత్తులు ఏరరాదు, ఊరిచేళ్ళు పోయరాదు, ఏం చేయరాదు. ఇక అంతా వేస్ట్ సంగతి అది.
ఆ బస్సు చాలా కష్టంగా పోతుందంటే గ్రేట్ అసలు.
జనగాం జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో భారీ వర్షం. ఏడికొచ్చిర్రా? నీళ్ళకి వచ్చిర్రా రా?
ఆయిబా ఆయిబ్. నువ్వు నువ్వు అటు అయితే ఇక్కడ దేవరుప్పుల కాడ వర్షం పడుతుంది, చాలా ఫుల్ భారీ వర్షం మస్తు పడుతుంది ఇక్కడ.
ఆ.
ఈ వర్షం ఎందుకు పడుతుందో తెలుస్తలే కానీ చాలా మంది ఇబ్బంది అవుతుంది. ఈ వర్షం ఉత్తప్పుడు పడుతుంది, ఊక ఈ ఊరికే పడదే పడదు. ఇవాళ ఎందుకు పడ్డదో అసలు అర్థం అవుతలేదు. ఈ దేవరుప్పుల కాడ అసలు ఈ వర్షం ఏంటిదో అసలు అర్థం అవుతలేదు. నష్టపోతానికి ఈ వర్షం.
మోటార్ పోసినట్టే పోతుంది ఆ పైపు చూడు, ఆ మోటార్ మోటార్ పోసినట్టే పోతుంది.
వేయండు ఎటు వేయండు?
మళ్ళా బాగు వాళ్ళ ఇట్లా ఒక అర్ధ గంట కొడితే బాగు ఫుల్ వస్తుంది.
ఫుల్లు రేపు చూడు, రేపు ఎట్లుంటుంది అంటే చూడు ఇక. ఆల్రెడీ మన కడవెల్లి మస్తు అలుగు పోతుంది.
ఎప్పుడు
నిన్న మొన్న నుంచే అలుగు పోతుంది, మొన్న వడ వర్షానికే అలుగు పోతుంది.
కడబెట్టిదా?
ఇవాళ ఇంకెక్కువ వస్తుంది చూడు. రేపు పొద్దుగాల ఇంకా బాగా ఎక్కువ అవుతుంది. రేపు పొద్దుగాల బాగా ఎక్కువ అవుతుంది. ఈ వాన అక్కడ ఉంటే, కడవెల్లిలో ఉంటే ఫుల్ వర్షం, ఇంత పెద్ద వర్షం, భారీగా పడుతుంది ఇవాళ.
ఎవరైనా సందీప
చల్లిపోయే
వాళ్ళ నాన్నదో గుంపు ఆయనదో గుంపు ఉందా? గొర్రెల గుంపు.
భగవాన్ బాట కాడ కూర్చున్నారా నాయన, నువ్వేం కొడుతున్నావు తప్పు ఈ పాట
గొర్రెలు మొత్తం నానుకుంటూ వెళ్ళిపోతున్నాయి.
మొత్తం ఫుల్ నానుకుంటా పోతున్నా వర్షం.
గొర్రెలు. సందీప్ సందీప్
సందీప్ అరే ఎక్కడ పోయినారా డాడీ, మొత్తం నడుతున్నారా డాడీ?
ఏది సెల్ నానిందా?
డాడీ నానిందారా? ఓ పాపం సెల్లు మొత్తం నానేసింది.
నానిందా?
మొత్తం ఏమన్నా పని చేస్తుంది, పని చేస్తుంది, పని చేస్తుంది, పని చేస్తుంది. మామూలుగా నానింది కదా, పని చేస్తుంది. పిల్ల కూడా నీళ్ళు వస్తుంది. ఇంకొక సేపు ఇట్లా గాలి కొడితే ఆరుతుంది. ఇంకొక సేపు ఇట్లా గాలి కన్నా కొడితే ఆరుతుంది. ఇట్లా ఉన్నది సెల్లు.
ముసురు ముసురు.